లోపలికి వెళ్తుంది కాబట్టి కొంచెం షేప్ తగ్గింది.
డీప్ వెళ్తుంది కాబట్టి.
ఎస్పీ గారు వెహికల్ బ్యాక్.
డయాఫ్రమ్ వాళ్ళు
కట్టెల మొబిలైజేషన్ కూడా మేము ఇచ్చిన షెడ్యూల్ కన్నా వన్ మంత్ అడ్వాన్స్గానే అవుతుంది.
ఇదే అడ్వాన్స్ కావాలి.
షెడ్యూల్ ప్రకారం సార్, మన షెడ్యూల్ అయింది. తమ మీటింగ్లో డిస్కషన్ అయింది సార్.
ముందుకు పోవాలి.
అదే జనవరిలో ఫస్ట్ వీక్లో మొదలు పెడుతున్నాం.
వీడియో ఫైనల్ కంప్లీట్.
ఫైనల్ డిసెంబర్కి అవుతుంది సార్. డిసెంబర్కి
26.
25 సార్. డయాఫ్రమ్ అండి.
డయాఫామ్ వాల్ అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే మెయిన్ గ్యాస్ ఫిల్లింగ్ అంతా కూడా కరెక్ట్గా ప్లాన్ చేసి
అదే సార్, కొన్ని టెక్నికల్ సొల్యూషన్స్ ఉన్నాయి సార్. ఆ ఎఫ్రీ ఎండీని కూడా పిలిచాను సార్ మీటింగ్కి. మన మీటింగ్లో అది కూడా అంటే ఏం లేదు సార్, వెర్టికల్ జాయింట్స్ ఉండవద్దు మీరు రాక్ మన ఎర్త్ ఫిల్ చేసేటప్పుడు అనేది సిడబ్ల్యూసి వాళ్ళు అంటున్నారు. అది కనుక వాళ్ళు ఒప్పుకుంటే ప్రాబ్లం ఉండదు సార్. మనకి అడ్వాన్స్ ఒక 5-6 మంత్స్ అవుతుంది. అది ఒప్పుకుంటారో లేదనేది ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ ఇచ్చారు కాబట్టి they have to give in writing,
Don't want to,
but paper మీద రాయలేదు.
I don't want to deviate with technical solutions.
అదే sir, you cannot compromise in such.
మీరు చేస్తున్నాం కాబట్టి
బ్రదర్ డౌన్లోకి వెళ్ళమ్మా.
ఇంకా రోలర్ కాంపాక్టెడ్ కాంక్రీట్లోనే ఒప్పుకోరు సార్ అది. మరి దీంట్లో ఒప్పుకుంటారో లేదనేది బట్ ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్ చెప్పారంటున్నారు కానీ but how far comes on paper let's
3 నెలలు లేట్ అయినా
ప్రాసెస్లో
1 year 9 months time కూడా. ఇప్పుడు దాకా మీకు రైనీ సీజన్ అయింది.
జూన్లో
స్టార్ట్ అవుతుంది. అక్టోబర్కి ఎండ్ అవుతుందా? అక్టోబర్.
మనకి సార్ 1 lakh దాటింది 15 రోజులు ఉంటుంది.
నవంబర్లో ఎంత వస్తుంది వాటర్ ఇన్ఫ్లో?
40,000 మన డీవాటర్
మెయిన్గా మన కాపర్ డ్యామ్స్ క్లోజ్గా ఉన్నాయి కాబట్టి ఫ్లో డైరెక్ట్గా దీంట్లోంచి వెళ్ళదు.
హోల్ వేసిన తర్వాత స్టాండ్ పోదా
సార్ 1,00,000 క్యూసెక్స్ దాటి 15 రోజుల కన్నా ఎక్కువ ఉండదు ఏ ఇయర్ కూడా.
సీపీఎల్ గురించి
1,00,000 క్యూసెక్స్ దాటి 15 రోజుల కన్నా ఎక్కువ ఏ ఇయర్లో కూడా లేదు. ఇప్పుడు మనకి బిలో 1 lakh అయితే పంపింగ్ నడుస్తుంది, మంచిగా పంపింగ్తో మేనేజ్ చేయాలి.
ఆ శాండ్ మళ్ళీ హోల్లోకి వేసి మళ్ళీ డెన్సిఫికేషన్ అంటారు.
సార్ వర్క్స్ రావట్లేదు సార్, వర్క్స్ కనబడట్లేదు సార్.
మేము బ్యాక్ సైడ్
మీరు బ్యాక్, మేము అటు వస్తాం సార్.
మీరు ఇటు రావాలి సార్. మేము అటు రావు, మేము అటుకు వస్తాం.
పర్వాలేదు సార్, ఎలా వచ్చినా పర్లేదు. అంటే మిషనరీ కనబడలేదు
మీరు ఎటుకోండి.
సరిపోట్లేదు అలా రాని కరెక్ట్ సార్నే రాని
అక్కడికి వస్తాం, మీరు అక్కడికి వెళ్ళండి.
మీరు అటు
మీరు
మేము అటు వస్తాం. పద పద, వాళ్ళు ఆపుతారు. మళ్ళీ మీరు ఆపుతారు. మేము అటు వెళ్తాం సార్.
వెళ్ళండి మీరు.
ఇటురండి అయ్యా.
లైన్ అప్ అవుతే సార్
రమ్మంటే మళ్ళీ అటు వెళ్తారు.
ఆయన కావాలి సార్.
ఇటు రండి, ఇటు రండి. సార్ అటు ఉంటారు, ఇటు రండి.
కొద్దిగా సారు.
అవతల యాంగిల్ తీసుకోండి అవన్నీ.
సార్, అందరూ సార్ డౌన్ అయిపోయారు, అందరూ వెనకాల. Sir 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 sir, little bit sir, little bit forward sir. Okay sir, okay. వెనక.
సార్, కొంచెం
అన్నా, సార్.
కొంచెం వెనక్కి జరగండి అందరూ.
ఏ బ్రో, ఏ వెనుకుంటు వయసు సార్ సార్ దాసు వెనకరా, కెమెరా వస్తుంది. తీసుకో తీసుకో, ఇప్పుడు తీసుకో కృష్ణ, మంచిగా తీసుకో. ఓకేనా సార్? ఒకసారి అటు చూడండి సార్. వర్క్ చేసి సార్, కొద్దిగా అనుకున్నాను బాస్ వయసు.
Sir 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 sir. Krishna, wide వేసుకొని ముందుకు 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 వెళ్ళిపోతుంది. మేమేం తీయాలి కృష్ణ?
Sir sir.
పక్క పెట్టాను సార్. CM sir, sir, ఒకసారి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూపించండి సార్. కృష్ణ, వెనక్కి పెట్టి కెమెరా నువ్వు. సార్, ఇటు.
ఇట్లాగే.